Hello అండి, good morning, welcome to my channel. ఈరోజు మంచి బ్యూటిఫుల్ నైటీ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది మనకి ఫ్రాక్ షేప్లో కనిపిస్తుంది. పైన ఏంటి మిడిల్లో కోట్లా కనిపిస్తుంది ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది టాప్ లాగా అనిపిస్తుంది. టాప్ లాంటి నైటీ అండి. ఇప్పుడు గబుక్కున నైటీతో ఉంటే ఎక్కడికైనా ఏ షాప్కి వెళ్ళాలన్నా, కిందకి దిగాలన్నా, బయటికి రావాలన్నా ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం నైటీలో రావాలంటే. బట్ ఈ నైటీ ఏంటంటే పైన మనకి బేస్ కోట్ వస్తుందండి. ఇదేంటంటే మనకి ఫ్రంట్ చెస్ట్ పార్ట్ని కవర్ చేస్తుంది చాలా నీట్గా, మనకి ఏమీ కనిపించకుండా నీట్గా జస్ట్ టాప్ లాగా అనిపిస్తుందండి. సో దీని మీద మనం చున్నీ లేకపోయినా కూడా గబుక్కున ఎవరైనా వచ్చినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. చున్నీ లేకపోయినా కూడా దీన్ని హ్యాపీగా మనం వేసుకోవచ్చు, బయటకు వెళ్ళొచ్చు. లైక్ షాప్స్ దగ్గరికి కానీ ఎక్కడికైనా కిందకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటామండి. కోట్ టైప్లో ఉన్న నైటీ ఇదైతే చాలా బాగుంది.
Grey and black colour combination అండి.
సో చాలా లిమిటెడ్గా ఉందండి స్టాకు. ఇందులో మీకు వైలెట్ కలర్ది చూపించాను కదా, next dark blue and grey ash కలర్లో ఒక కలర్ అయితే చూపిస్తున్నాను.
ఇదొక పీస్ ఉంది బ్లాక్ అండ్ ఇదొక కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి wine colour, grape colour అండి.
అలానే wine colour and maroon colour షేడ్లో అయితే చూపిస్తున్నానండి.
Grape and brown colour shade, maroon colour shade వచ్చింది.
Maroon colour and red shade అంటే wine colour షేప్లో ఉంది ఇది కలరు.
ఇందులో ఇదొక కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది మనకి.
ఇది కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా అనిపించి సరే అని చెప్పి మోడల్కి కొన్నాను, తీసుకొచ్చాను.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి
చాలా లిమిటెడ్ ఉందండి. మీకు కావాలి అనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
blue and sky blue colour and navy blue colour
ఇది వచ్చేసి మనకి dark blue and sky blue colour అండి.
same
దీనికి పైపింగ్ చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో.
and another
మనకి బ్లౌజ్కి వచ్చే పైపింగ్ అయితే దీనికి వచ్చేసిందండి. ఇందులో మనకి ఇంకొక colour ash and dark blue shade అయితే కోట్ అయితే వచ్చేస్తుంది మనకి పైన.
black coat and colour.
సో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. 5 కలర్స్ ఉన్నాయి. సో ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా నాకైతే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్ అండి. బొంబాయి డైనింగ్ కాటన్ మీకు ఇది కాటన్ కూడా చాలా మంచి కాటను. మీకు ఎటువంటి ప్రాబ్లం రావడం, షింక్ అయిపోవటం, చిరిగిపోవటము, కలర్ దిగిపోవటం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండదండి. మన దగ్గర నైటీస్ అన్నీ కూడా బొంబాయి డైనింగ్. ఒక రూపాయి ఎక్కువైనా కూడా మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. బట్ బయట షాప్స్లో రేట్లతో పోల్చుకుంటే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్ అయితే ఉంటాయండి. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఎవరైనా కూడా ఆన్లైన్ పేమెంట్ అయితే చేయవలసి వస్తుంది. ఇది నైట్ వచ్చేసి 450 రూపీస్ అండి. మీకు షిఫ్టింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, జస్ట్ 60 రూపీస్ ఉంటుంది షిప్పింగ్ అనేది మీకు ఎక్కడైనా ఏ ఏరియాస్లో అయినా. Thanks for watching. Bye bye.